దోసకాయ పప్పు కట్ పీల్ చేసుకున్నాం కదా, ఇలా ముక్కలు కట్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు, కొన్ని ఎండుమిరపకాయలు, టమాటా, ఉల్లిపాయ, చింతపండు. ముందుగా మనము ఈ కప్పుతో కందిపప్పు తీసుకున్నాము. ఇది బాగా వాష్ చేసుకోవాలి. ఒక 2 టైమ్స్ వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్నాం కదా, ఈ దోసకాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, ఇంకా టమాటా ముక్కలు, ఇంకా ఉల్లిపాయ ముక్కలు. చింతపండు మాత్రం డైరెక్ట్గా వేసుకోకూడదు, ఒక గిన్నెలో వేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఏం చేయాలంటే దీనికి సరిపోయే వాటర్ పోసుకోవాలి. ఇంకా సరిపోతుంది. ఇప్పుడు చింతపండు ఇలా పెట్టుకోవాలి. పెట్టుకున్నాక కొంచెం పసుపు వేసేసుకొని కుక్కరు వేసుకోవాలి. 3 విజిల్ రానివ్వాలి. 3 విజిల్స్ వచ్చినాక మళ్ళీ ఎలా చేయాలో చెప్తాను. ఇది రాళ్ళ సెట్ అండి. మేము ఊర్లో తెచ్చుకుంటాము. మా సైడ్ అంతా పప్పు పామాలంటే రాళ్ళ సెట్లో పాముతాము. ఇందులో పామితే చాలా టేస్టీగా సూపర్గా కూడా ఉంటుంది. ఇందులోనే పాముతాము మేము. పప్పు పామాలనుకుంటే ఇలా పప్పు గుత్తో పాముకోవాలి. తగినంత ఉప్పు వేసుకొని బాగా పాముకోవాలి. ఇలా మెత్తగా పామేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇదే చిన్న కుక్కర్ కాబట్టి దీన్నే పొయ్యి మీద పెట్టేసుకొని, ఇది ఒడెము అంటారు, ఇది ఒకటి తీసుకొని కొంచెం నలుపుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇది ఒడిమంటారు మా సైడు. తిరుపతిలో అందరం మేము చేసుకుంటాం, సంవత్సరం నిలవ ఉంటుంది అన్నమాట. ఇందులో అన్నీ వేసి చేస్తాము. ఇందులో సగము సగం సరిపోతుంది, వేసుకోవాలి. కావాలంటే ఒక మిరపకాయ కూడా గిల్లి వేసుకోవచ్చు. తర్వాత ఉల్లిపాయలు బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం కరివేపాకు. ఇది వేగేటప్పుడే భలే స్మెల్ వస్తుందండి. ఆ ఒడి వల్ల మంచి స్మెల్ వస్తుంది. బాగా కొంచెం ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత పప్పు చట్నీ ఇందులో వేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. చూడు, ఇలా గట్టిగా చేసుకోవాలి కొంచెం పప్పు, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. నీళ్ళు వేస్తే అంతగా బాగోదు దోసకాయ పప్పుకి, కొంచెం గట్టిగానే చేసుకోవాలి. ఈ సెట్లో ఉంటుంది కదా, కొంచెం వాటర్ వేసుకొని కొంచెం పోసేసుకోవాలి. ఒక 2 మినిట్స్ కొంచెము ఉడికినాక దింపేసుకోవాలి. ఈ లోపల ఉప్పు చూసుకోండి, ఉప్పు తక్కువైతే ఉప్పు వేసుకోండి. సరిపోయింది ఉప్పు. సూపర్ సూపర్గా ఉందండి దోసకాయ.